ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం, భారతదేశం. Quick revision. USSR రెండో ప్రపంచ యుద్ధం కారణంగా పదిహేడు వందల పట్టణాలు, ముప్పై ఒకటి వేల కర్మాగారాలు, డెబ్బై వేల గ్రామాలు పూర్తిగా విధ్వంసం అయ్యాయి. పంతొమ్మిది వందల నలభై ఐదు మార్చిలో అమెరికా అధ్యక్షుడు హారీ ట్రూమన్ హారీ ట్రూమన్ యుద్ధం వల్ల మనం ప్రపంచంలోకెల్లా శక్తివంతమైన దేశంగా ఆవిర్భవించాం. చరిత్ర మొత్తంలోనే ఇంతటి శక్తివంతమైన దేశం మరొకటి లేదు అని తెలిపాడు. రెండో ప్రపంచ యుద్ధం నాజీ భావాలైన నియంతృత్వం, సామ్రాజ్యవాదాలకు విరుద్ధంగా శాంతి, ప్రజాస్వామ్యం, దేశాల స్వాతంత్ర్యం అనే సూత్రాల కోసం రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. యుఎస్ఎస్ఆర్ వలస వ్యతిరేక పోరాటాలకు వెన్నుదన్నుగా నిలబడింది. ఐక్యరాజ్య సమితి ఏర్పాటు కోసం పత్రాన్ని తయారు చేసినది బ్రిటన్, ఫ్రాన్స్, అమెరికా సంయుక్త రాష్ట్రాలు, సోవియట్ రష్యా, చైనాలు. ఐక్యరాజ్య సమితి ఉద్దేశాలు రెండు ఉద్దేశాలతో ఏర్పడింది. ఒకటి శాశ్వత శాంతి, రెండు మానవ అభివృద్ధి. ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం న్యూయార్క్. ఐక్యరాజ్య సమితి సభ్యులు ఇది ఏర్పడ్డప్పుడు యాభై ఒకటి దేశాలుండేవి. ప్రస్తుతం నూట తొంభై మూడు దేశాలు సభ్యులుగా ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి ఆరు వేర్వేరు సంస్థల ద్వారా పనిచేస్తుంది. అందులో కొన్ని: అంతర్జాతీయ న్యాయస్థానం హేగ్లో ఉంది, హేగ్ నెదర్లాండ్స్. ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ జెనీవాలో ఉంది. ఐక్యరాజ్య సమితి విద్య, విజ్ఞాన శాస్త్ర సాంస్కృతిక సంస్థ ప్యారిస్లో ఉంది. ఐక్యరాజ్య సమితి బాలల నిధి సంస్థ న్యూయార్క్లో ఉంది. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఐక్యరాజ్య సమితి యొక్క ముఖ్య అధికారి. సెక్రటరీ జనరల్ యొక్క ఎన్నికలో అన్ని దేశాలు పాల్గొంటాయి. ఈ పదవి వివిధ దేశాల మధ్య మారుతూ ఉంటుంది. ఐక్యరాజ్య సమితి ప్రధాన అంగం ఇది సాధారణ సభ అనేది ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన అంగం. ఇక్కడ వివిధ దేశాల మధ్య చర్చలు జరుగుతుంటాయి. జనరల్ అసెంబ్లీ ఇంగ్లీష్లో. భద్రతా సమితి యుద్ధం, శాంతికి సంబంధించిన నిర్ణయాల్ని ఐక్యరాజ్య సమితి యొక్క భద్రతా సమితిలో తీసుకుంటారు. ఈ భద్రతా సమితిలో శాశ్వత సభ్యులు చైనా, ఫ్రాన్స్, బ్రిటన్, యుఎస్ఎస్ఆర్ అంటే ప్రస్తుత రష్యా మరియు అమెరికా. ఈ ఐదు దేశాలు భద్రతా సమితిలో శాశ్వత సభ్యులు. భద్రతా సమితి తీసుకున్న నిర్ణయాల్ని ఈ ఐదు దేశాల్లో ఏ ఒక్కటైనా జోక్యం చేసుకొని వీటో చేయొచ్చు, అంటే తిరస్కరించవచ్చు. అనేక ఘర్షణల్లో ఈ ఐదు దేశాల ప్రత్యక్ష పాత్ర ఉండడంతో ఐక్యరాజ్య సమితి ఎలాంటి చర్య తీసుకోకుండా తమ వీటో అధికారంతో అడ్డుకునేవి. కమ్యూనిస్టు శిబిరం యుఎస్ఎస్ఆర్ నేతృత్వంలో ఏర్పడింది. ప్రజాస్వామిక పెట్టుబడిదారీ శిబిరం అమెరికా నేతృత్వంలో ఏర్పడింది. యుఎస్ఎస్ఆర్ ప్రభావంలో ఉన్న దేశాలు తూర్పు యూరప్ మొత్తం అంటే పోలాండ్, హంగరీ, తూర్పు జర్మనీ, అలానే కొత్తగా స్వాతంత్రం పొందిన చైనా, వియత్నాం వంటి వలస పాలిత ప్రాంతాలు యుఎస్ఎస్ఆర్ ప్రభావంలో ఉన్న దేశాలు. అమెరికా పక్షాన ఉన్నవి పశ్చిమ యూరప్ దేశాలైన బ్రిటన్, ఫ్రాన్స్, స్పెయిన్ వంటివి. సో తూర్పు యూరప్ యుఎస్ఎస్ఆర్ ప్రభావంలో ఉండగా అమెరికా పక్షాన ఉన్నవి పశ్చిమ యూరప్ దేశాలు. ప్రపంచంలోని మధ్యస్థ దేశాల్ని తమ శిబిరంలో చేర్చుకోవడానికి ఈ రెండు అగ్రదేశాలు అంటే యుఎస్ఎస్ఆర్ మరియు అమెరికా, ఈ రెండు దేశాలు ఒకదానితో ఒకటి పోటీ పడసాగాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత నలభై ఐదు సంవత్సరాల పాటు ఈ రెండు శిబిరాల మధ్య ఒక వింత యుద్ధం జరిగింది. దీంట్లో ముఖ్య పోటీదారులు ఒకదానిపై ఒకటి భౌతిక దాడులకు దిగలేదు, ఒకదానితో ఒకటి నేరుగా యుద్ధంలోకి దిగలేదు. దీనికి బదులుగా ప్రపంచంలో ఏ రెండు చిన్న దేశాల మధ్య ఘర్షణ తలెత్తినా ఈ అగ్రరాజ్యాలు చెరొక పక్షం వహించి మాటలు, ప్రచారం ద్వారా యుద్ధం చేశాయి. సంప్రదాయ యుద్ధాల్లో మాదిరిగా నిజమైన పోరు లేదు కాబట్టి దీన్ని ప్రచ్ఛన్న యుద్ధం అని అన్నారు. ఈ ప్రచ్ఛన్న యుద్ధం వల్ల అమెరికా, యుఎస్ఎస్ఆర్ల మధ్య తీవ్ర ఘర్షణ పూరిత వాతావరణం ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఐదు తొంభై ఒకటిల మధ్య జరిగిన ప్రపంచ ఘటనలన్నింటినీ ఇది ప్రభావితం చేసింది. ప్రచ్ఛన్న యుద్ధకాలం. ఈ కాలంలో జరిగిన యుద్ధాల్లో రెండు కోట్ల మంది చనిపోయారు. ఈ చనిపోయిన వాళ్ళలో దాదాపు అందరూ మూడవ ప్రపంచ దేశాల వాళ్ళే, అంటే వలస పాలన నుండి బయటపడుతున్న వియత్నాం, కొరియా, అంగోలా, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాల వాళ్ళే. హిరోషిమాపై వేసిన అణుబాంబు పదిహేను కిలోటన్నులు, నాగసాకిపై వేసిన అణుబాంబు ఇరవై ఒకటి కిలోటన్నులు. జార్ బాంబా రష్యా దగ్గర ఉన్న అత్యంత శక్తివంతమైన అణుబాంబు. ఇది యాభై వేల కిలోటన్నులు ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు టర్కీ, గ్రీకు దేశాల్లో కమ్యూనిస్టు వ్యతిరేక శక్తులకు అమెరికా ప్రెసిడెంట్ హ్యారీ ట్రూమాన్ మద్దతిచ్చాడు. పంతొమ్మిది వందల అరవై కాంగోకి స్వాతంత్ర్యం. ఆఫ్రికాలో బెల్జియం వలస పాలన కింద ఉన్న కాంగోకి పంతొమ్మిది వందల అరవైలో స్వాతంత్ర్యం వచ్చింది. దాని కమ్యూనిస్ట్ నాయకుడైన ప్యాట్రిస్ లుముంబాని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో చంపేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ పోర్చుగల్ నుండి అంగోలా స్వాతంత్ర్యం పొందింది. అంగోలా యుఎస్ఎస్ఆర్ క్యూబాల సాయంతో అంగోలాలోని కమ్యూనిస్టులు అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఫిడెల్ క్యాస్ట్రో లాటిన్ అమెరికాలోని ఫిడెల్ క్యాస్ట్రో లాటిన్ అమెరికాలో ఫిడెల్ క్యాస్ట్రో లాటిన్ అమెరికాలో ఫిడెల్ క్యాస్ట్రో అమెరికా మద్దతున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా విప్లవానికి నాయకత్వం వహించి యుఎస్ఎస్ఆర్ పంథాలో సామ్యవాద వ్యవస్థని నిర్మించడానికి కృషి చేశాడు. చేగువేరా లాటిన్ అమెరికాలో అనేక దేశాలు ఇదే రకమైన మార్పు కోసం పోరాటాల్ని చేపట్టడానికి స్ఫూర్తిని పొందాయి. వాళ్ళలో అత్యంత ప్రజాదరణ పొందిన చేగువేరా అన్న నాయకుడు చంపబడ్డాడు. ఎస్ అల్లెండి సోషలిస్టుల నేతృత్వంలో ఎన్నికైన ప్రభుత్వాల్ని కూడా అమెరికా మద్దతుతో ఆ దేశాల సైన్యాధిపతులు పడదోశారు. చిలీలో ఎస్ అల్లెండి ప్రభుత్వాన్ని పడదోయడం ఒక ఉదాహరణ. పంతొమ్మిది వందల యాభై జర్మనీ, హంగరీ, చెకోస్లావేకియా వంటి దేశాల్లో వ్యతిరేకత ఎదురైనప్పుడు యుఎస్ఎస్ఆర్ తన సైన్యాన్ని పంపించి ఆ దేశాల్లో తనకు అనుకూలంగా లేని ప్రభుత్వాల్ని తొలగించి తమతో స్నేహపూర్వకంగా ఉండే ప్రభుత్వాల్ని స్థాపించింది. పంతొమ్మిది వందల అరవైల తర్వాత యుఎస్ఎస్ఆర్తో సంబంధాలు తెంచుకోవాలని చైనా నిర్ణయించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆఫ్ఘనిస్తాన్పై యుఎస్ఎస్ఆర్ దాడి చేసి అక్కడ తనకు అనుకూలంగా ఉండే ప్రభుత్వాన్ని నెలకొల్పింది. దీంతో మత తీవ్రవాదులైన ఆఫ్ఘన్ తిరుగుబాటుదారులకు అమెరికా మద్దతిచ్చింది. ఫలితంగా దీర్ఘకాల పౌర యుద్ధం చెలరేగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు అంతిమంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆఫ్ఘనిస్తాన్ నుండి తమ సైన్యాల్ని ఉపసంహరించుకోవాలని యుఎస్ఎస్ఆర్ నిర్ణయించింది. ఆ తర్వాత మత తీవ్రవాదులైన తాలిబన్లు అధికారంలోకి వచ్చి ఇప్పుడు అమెరికాకు వ్యతిరేకంగా మారారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అమెరికా తన మైత్రిని ఉత్తర అట్లాంటిక్ సంధి వ్యవస్థ NATO, North Atlantic Treaty Organization అన్న దాని ద్వారా బలపరుచుకుంది. వార్సా ఒప్పందం దీనికి ప్రతిచర్యగా కమ్యూనిస్టు దేశాలు వార్సా ఒప్పందంని కుదుర్చుకున్నాయి. అమెరికా వివిధ ప్రాంతాల్లో మిలిటరీ మిత్రత్వ ఒప్పందాలైన మిత్రత్వ ఒప్పందాలైన సీటో, సెంటోలను కుదుర్చుకుంది. సీటో అంటే South East Asian Treaty Organization, CENTO అంటే Central Treaty Organization. America, U S S R ఈ రెండు దేశాల్లో ఒక్కొక్క దాని దగ్గర ప్రపంచాన్ని పలు మార్లు మట్టు పెట్టగల అణ్వాయుధాలు ఉన్నాయి. స్పుట్నిక్ ఇది మొదటి ఉపగ్రహం. దీన్ని ప్రయోగించినది రష్యా. యూరీ గగారిన్ రష్యా అంతరిక్షంలోకి పంపించిన మొదటి వ్యక్తి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మరియు ఇతరుల్ని చంద్రమండలంపైకి పంపడంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అమెరికా సఫలమైంది. రష్యా తమ దేశంలోని అమెరికాకి చెందిన గూఢచర్య విమానాన్ని కూల్చేసింది. రష్యా ఆయుధ నిల్వలు క్యూబాలో రష్యా ఆయుధ నిల్వల్ని అమెరికా గుర్తించింది. పంతొమ్మిది వందల యాభై ఐదు ఇండోనేషియాలోని బాండుంగ్లో ఒక సమావేశాన్ని నిర్వహించారు. మొదటి ఆసియా ఆఫ్రికా సమావేశమైన దీనికి ఇరవై తొమ్మిది దేశాలు హాజరయ్యాయి బాండుంగ్లో జరిగిన సమావేశానికి. ఈ సమావేశానికి హాజరైన ముఖ్యమైన నాయకులు నెహ్రూ భారత ప్రధాని, గమల్ అబ్దుల్ నాజర్ ఈజిప్ట్ నాయకుడు, జోసెఫ్ బ్రిజ్ టిటో యుగోస్లావియా నాయకుడు. నెహ్రూని దీని యొక్క అధికార ప్రతినిధిగా గుర్తించారు. సో మిస్టేక్ పడింది, ఎడిట్ చేస్తాను. ఇది అలీనోద్యమానికి దారితీసింది. పంతొమ్మిది వందల అరవై అలీనోద్యమ సమావేశం. ఇది పాఠ్యపుస్తకంలో ఇచ్చిన చిత్రం. ఈ చిత్రంలో ఉన్న వారి గురించి చూద్దాం. పాఠ్యపుస్తకంలోని చిత్రంలో పంతొమ్మిది వందల అరవైలో అలీనోద్యమ సమావేశం అని ఇచ్చారు. సో గుర్తుపెట్టుకోండి.
నెహ్రూ భారత ప్రధాని, Kwame Nkrumah Kenya, Gamal Abdel Nasser Egypt నాయకుడు, Sukarno Indonesia, Joseph Broz Tito Yugoslavia నాయకుడు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగిన సమావేశంలో హాజరైన ముఖ్య నాయకులు నెహ్రూ, గమల్ అబ్దుల్ నాజర్ ఈజిప్ట్ నాయకుడు, జోసెఫ్ బ్రిజ్ టిటో యుగోస్లావియా నాయకుడు. నెహ్రూ దీనికి అధికార ప్రతినిధి. అయితే పంతొమ్మిది వందల అరవైలో అలీనోద్యమ సమావేశం, ఇది టెక్స్ట్ బుక్ పిక్చర్. సో దీనికి హాజరైంది Nehru, Kwame Nkrumah Kenya, Gamal Abdel Nasser Egypt నాయకుడు, Sukarno Indonesia, Joseph Broz Tito Yugoslavia నాయకుడు. సో ఇక్కడ రెండుసార్లు వచ్చిన పేరు సో గమల్ అబ్దుల్ నాసర్ మరి Nehru, Gamal Abdel Nasser, Joseph Broz Tito. So పంతొమ్మిది వందల యాభై ఐదు మరియు అరవైలో హాజరైన వారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి సెప్టెంబర్ అలీనోద్యమం యొక్క మొదటి సమావేశం జరిగింది. యుగోస్లావియాలోని బెల్గ్రేడ్లో జరిగింది. దీనికి హాజరైన సభ్యదేశాలు ఇరవై ఐదు. రెండు వేల పన్నెండు నాటికి దీని యొక్క సభ్యత్వం నూట ఇరవై దేశాలకు పెరిగింది. ఇందులో పదిహేడు మంది పరిశీలకులున్నారు. మూడు ముఖ్య ఉద్దేశాలతో మొదటి సమావేశం జరిగింది. అలీనోద్యమంపై విమర్శ ఏంటంటే అంతర్జాతీయ అంశాలపై అలీనోద్యమం రష్యాకి దగ్గరగా ఉందని అమెరికా భావించేది. ఆఫ్ఘనిస్తాన్పై సోవియట్ దాడి చేయడం పట్ల స్పందించకపోవడం, అలీనోద్యమ నిష్పక్ష సిద్ధాంతాలకు భిన్నంగా ఉందని విమర్శించిన దేశం అమెరికా. ఇరాన్, ఇరాక్ అలీనోద్యమం దాని సభ్య దేశాలు ఒకదానితో ఒకటి యుద్ధానికి దిగకుండా నివారించలేకపోవడం, ఇరాన్, ఇరాక్లు ఏడు సంవత్సరాల సుదీర్ఘ యుద్ధానికి దిగినప్పుడు అలీనోద్యమం ఏమీ చేయలేకపోయింది. ఈ పరిమితులు ఉన్నా కొత్తగా స్వాతంత్ర్యం పొందిన దేశాలు అంతర్జాతీయ వ్యవహారాల్లో స్వతంత్రంగా వ్యవహరించడానికి అలీనోద్యమం సాయపడింది. పశ్చిమ ఆసియా, ఆసియా యొక్క పశ్చిమ ప్రాంతం, దీన్నే మధ్యప్రాచ్యం అని కూడా అంటారు. పశ్చిమ ఆసియా సంక్షోభం, అరబ్బు యూదుల మధ్య ఏర్పడ్డ ఘర్షణల్ని పశ్చిమ ఆసియా సంక్షోభం అంటారు. ఇది ప్రధానంగా పాలస్తీనా ఆక్రమణకు సంబంధించింది. పాలస్తీనా రెండో ప్రపంచ యుద్ధానికి ముందు బ్రిటిష్ నియంత్రణలో ఉండేది. ఇక్కడ ఉండే జెరూసలేం యూదులు, క్రైస్తవులు, ముస్లింలందరికీ పవిత్ర స్థలం. వాగ్దత్త భూమి, యూదులు పాలస్తీనాను తమ వాగ్దత్త భూమిగా పరిగణిస్తారు. జియానిస్ట్ ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూదుల్ని ఏకం చేసి తమ మాతృభూమి అయిన పాలస్తీనాని తిరిగి పొంది యూదులకు ప్రత్యేక దేశాన్ని నిర్మించడానికి యూదుల్లో మొదలైన ఉద్యమం జియానిస్ట్ ఉద్యమం. పంతొమ్మిది వందల నలభై ఐదులో జియానిస్ట్ ఉద్యమానికి పాశ్చాత్య శక్తుల మద్దతు కూడా లభించింది. అరబ్బు ద్వీప ఖండం మధ్యప్రాచ్యంలో, ప్రత్యేకించి అరబ్బు ద్వీప ఖండంలో పెద్ద ఎత్తున చమురు నిల్వల్ని కనుగొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఐక్యరాజ్య సమితి ఒక తీర్మానాన్ని ఆమోదించింది. దీని ప్రకారం పాలస్తీనాను రెండు భాగాలుగా చేసి ఒకటి అరబ్బులకు మరొకటి యూదులకు కేటాయించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బ్రిటన్ తన సైన్యాల్ని పాలస్తీనా నుండి ఉపసంహరించుకుంది. ఇజ్రాయెల్ యూదుల కోసం ఏర్పడింది. అరబ్బులు తమ మాతృభూమిని వదులుకోవడానికి అంగీకరించలేదు. ఇజ్రాయెల్ని చట్టబద్ధ దేశంగా గుర్తించడానికి అరబ్బులు తిరస్కరించారు. వీరు ఇతర అరబ్బు దేశాల్లో కాందిశీకులుగా ఆశ్రయం పొందారు. గమల్ అబ్దుల్ నాజర్ పంతొమ్మిది వందల పద్దెనిమిది నుండి పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఈజిప్ట్ యొక్క అధ్యక్షుడు. అరబ్బుల్ని ఏకం చేయడానికి ప్రయత్నించినది గమల్ అబ్దుల్ నాజర్. ఇజ్రాయెల్లోని బహిరంగ ప్రదేశాల్లో పేలుళ్లు చేపట్టడానికి ఆత్మాహుతి దళాల్ని ఏర్పాటు చేశాడు. పంతొమ్మిది వందల యాభై ఆరులో పాశ్చాత్య దేశాల మద్దతుతో ఈజిప్టుపై ఇజ్రాయెల్ దాడి చేసింది. యుద్ధాన్ని విరమించాల్సిందిగా అమెరికా, యుఎస్ఎస్ఆర్ కోరగా ఇజ్రాయెల్ తన సైన్యాన్ని ఉపసంహరించుకుంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో అరబ్బులు మరొకసారి ఇజ్రాయెల్పై దాడి చేశారు. సో గుర్తుపెట్టుకోండి, ఎదురుదాడి. ఈజిప్ట్పై ఇజ్రాయెల్ దాడి చేసి దాని వాయుదళం మొత్తాన్ని విధ్వంసం చేసింది. Gaza, Golan Heights, West Bank భూభాగాల్ని ఇజ్రాయెల్ ఆక్రమించింది. ఐరాస తీర్మానం చేసినా, అంటే ఐక్య రాజ్య సమితి తీర్మానం చేసినా కూడా ఆ ప్రాంతాల్ని ఇజ్రాయెల్ తిరిగి ఇవ్వలేదు. అయితే యుద్ధాన్ని విరమించడానికి మాత్రం అంగీకరించింది. అరబ్బుల ఉద్యమాన్ని ఈ యుద్ధం అనేది కుంటుపరిచింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు జోర్డాన్లో పాలస్తీనా విముక్తి సంఘం ఆవిర్భవించింది, పిఎల్ఓ. అరబ్బు బృందాలన్నింటినీ ఇది ఏకం చేసి ఒక కొత్త కోణాన్ని తీసుకొచ్చింది. కోల్పోయిన భూమిని శాంతియుతంగా పొందడం దీని యొక్క లక్ష్యం, పాలస్తీనా విముక్తి సంఘం యొక్క లక్ష్యం. నూట తొంభై ఆరు యూస్ సారీ సారీ ఇది పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడు నేను అప్డేట్ చేశాను ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల అరవై ఏడు యాసర్ ఆరాఫత్ నాయకత్వంలోని పిఎల్ఓ అంటే పాలస్తీనా విముక్తి సంఘం ఇజ్రాయెల్పై దాడి చేయాల్సిందిగా అరబ్బు దేశాలపై ఒత్తిడి పెట్టసాగింది. పిఎల్ఓలో ఒక వర్గం ఆరా అరాఫత్ నేతృత్వంలో చిలీ విమానాల హైజాకింగ్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు సెప్టెంబర్లో మ్యూనిచ్ ఒలింపిక్స్లో ఇజ్రాయెల్కి చెందిన ఒలింపిక్ బృందాన్ని అపహరించి అనేక మంది క్రీడాకారుల్ని చంపడం వంటి ఉగ్ర చర్యలకి పాల్పడింది. అరాఫత్ ఉగ్రవాదాన్ని విడిచిపెట్టి ఇజ్రాయెల్ని గుర్తించడం ద్వారా శాంతియుత పరిష్కారం కనుగొనడానికి అంగీకరించాడు. ఇజ్రాయెల్తో సంప్రదింపులు జరిపి పాలస్తీనియన్ల స్వయం పాలనకు సంబంధించి అనేక ఒప్పందాల్ని కుదుర్చుకున్నాడు. ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంక్ నుండి తన సైన్యాన్ని ఉపసంహరించుకోవడానికే కాక పాలస్తీనాలోని అరబ్ వాసులకు ఓటు హక్కు ఇవ్వడానికి ఇజ్రాయెల్ అంగీకరించింది. అయితే ఇజ్రాయెల్ తన మాటని నిలుపుకోలేదు.
పిఎల్ఓ పాలస్తీనియన్ దేశానికి చట్టబద్ధ ప్రతినిధిగాను, అరాఫత్ దీనికి అధ్యక్షుడుగాను గుర్తించడానికి అనేక దేశాలు అంగీకరించాయి. అరాఫత్ రెండు వేల నాలుగులో ఫ్లూ జ్వరంతో అస్వస్థతకు గురై మరణించాడు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఇరాక్లో తిరుగుబాటు చేసి అరబ్బు జాతీయతావాదం, సోషలిజం అన్న జంట నినాదాలతో సద్దాం హుస్సేన్ అధికారంలోకి వచ్చాడు. మొన్నటి డిఎస్సిలో వచ్చిన క్వశ్చన్ ఇది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇరాన్లో విప్లవం సంభవించి ఇరాన్ రాజుని తొలగించి షియా ఇస్లామిక్ మత గురువులు, ప్రజాస్వామికంగా ఎన్నికైన నాయకులు కలిసి నిర్వహించే కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సో ఈ విప్లవానికి మద్దతు ఇచ్చినది అమెరికా. ఆఫ్ఘనిస్తాన్ సోవియట్ సైనికులు తిరిగి వెళ్ళిపోయాక ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు అధికారంలోకి వచ్చి తీవ్రవాద ఇస్లామిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అరబ్బు ఉగ్రవాదులు కొందరు అరబ్బు ఉగ్రవాదులు అమెరికాకు చెందిన రెండు విమానాల్ని హైజాక్ చేసి వాటితో న్యూయార్క్లోని ప్రపంచ వాణిజ్య కేంద్రంలోకి దూసుకెళ్లడంతో ఆ భవనాలు కూలి కొన్ని వేల మంది మరణించారు. అమెరికా యుద్ధం దీంతో ఇలా మరణించడంతో అమెరికా తాలిబన్లపై యుద్ధం ప్రకటించి అంతిమంగా ఇరాక్పై కూడా యుద్ధానికి దిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై ఒకటి మధ్య అణుపరీక్షలపై నిషేధం విధించారు. మిఖాయిల్ గోర్బచేవ్ యుఎస్ఎస్ఆర్లో మిఖాయిల్ గోర్బచేవ్ అధికారంలోకి రావడం వల్ల అణుపరీక్షలపై నిషేధం సాధ్యమైందని చెప్పొచ్చు. గోర్బచేవ్ యుఎస్ఎస్ఆర్లో తీవ్ర మార్పులు తెచ్చి మరింత పారదర్శకంగా చేసి దాని రాజకీయాల్ని మార్చడానికి ప్రయత్నించాడు. ఇతడు ఉదారవాద సిద్ధాంతాలు కలవాడు. గ్లాస్నోస్, పెరిస్త్రోయికా గోర్బచేవ్ ప్రవేశపెట్టిన సంస్కరణలు. తూర్పు యూరప్ ఆర్థిక సంక్షోభాన్ని తూర్పు యూరప్ దేశాలు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నాయి. యుఎస్ఎస్ఆర్ వాళ్లకు సాయపడే స్థితిలో లేదు. తూర్పు యూరప్ మొత్తం ప్రజా ఉద్యమాలు వెల్లువెత్తాయి. ఫలితంగా దేశాన్ని నడపలేని ప్రభుత్వాలు కుప్పకూలిపోయాయి. బెర్లిన్ గోడ పశ్చిమ జర్మనీ నుండి తూర్పు ప్రాంతాన్ని వేరు చేస్తోంది. ఈ గోడని కూలగొట్టడం తూర్పు యూరప్ పరిణామాల్ని సూచిస్తుంది. బెర్లిన్ గోడను కూలగొట్టడం అనేది తూర్పు యూరప్ యొక్క పరిణామాల్ని సూచిస్తుంది. జర్మనీ ప్రజలు వ్యతిరేకించిన ఈ బెర్లిన్ గోడ యుఎస్ఎస్ఆర్ నియంత్రణకు సంకేతికంగా సంకేతంగా ఉండి అపఖ్యాతిగాంచింది. బోరిస్ ఎల్సిన్ యుఎస్ఎస్ఆర్లోనే కమ్యూనిస్టు ఛాందసవాదులు గోర్బచేవ్ను అధికారం నుండి తొలగించడానికి ఒక తిరుగుబాటుని ప్రోత్సహించారు. అయితే రష్యన్ పార్లమెంట్ తరపున బోరిస్ ఎల్సిన్ ఈ తిరుగుబాటుని అడ్డుకున్నారు. బోరిస్ ఎల్సిన్ అంతిమంగా అధ్యక్ష ఎన్నికల్లో గెలుపొంది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యుఎస్ఎస్ఆర్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించాడు. మాజీ యుఎస్ఎస్ఆర్లోని రాజ్యాలు స్వతంత్ర దేశాలయ్యాయి. యుఎస్ఎస్ఆర్ కుప్పకూలడంతో ప్రపంచ రాజకీయాల్లో కొత్త యుగం ఆరంభమైంది. అది ఏకధ్రువ ప్రపంచంగా మారింది. ప్రపంచీకరణ యుగం మొదలైంది. పంచశీల పంచశీల సూత్రాల్ని ప్రతిపాదించినది నెహ్రూ. ఇతర దేశాలతో, ప్రత్యేకించి పొరుగు దేశాలైన చైనా, పాకిస్తాన్, శ్రీలంక, ఆ తర్వాత బంగ్లాదేశ్తో భారతదేశ సంబంధాల్ని ఈ పంచసూత్రాలు ప్రభావితం చేశాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది చైనా కమ్యూనిస్టు గణతంత్ర రాజ్యం అయింది. చైనా కమ్యూనిస్ట్ పార్టీని గుర్తించిన తొలి దేశాల్లో భారత్ ఒకటి. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఏప్రిల్ ఇరవై తొమ్మిది పంచశీల ఒప్పందంపై ఇండియా, చైనా సంతకాలు చేశాయి. మెక్మోహన్ రేఖ ఇండియా చైనా మధ్య సరిహద్దు రేఖ. టిబెట్ ఇండియా చైనా మధ్య ఉన్న టిబెట్ స్వతంత్ర బఫర్ ప్రాంతంగా ఉండేది. పంతొమ్మిది వందల యాభై ఒకప్పటి చైనా సామ్రాజ్యంలో టిబెట్ పరాధీన దేశంగా ఉందని పేర్కొంటూ టిబెట్ని చైనా తనలో కలిపేసుకుంది. టిబెట్లో జరిగిన తిరుగుబాటుని చైనా అణచివేసింది. దలైలామా దలైలామాతో సహా వేలాది టిబెటన్లు తప్పించుకొని భారత్లో ఆశ్రయం తీసుకున్నారు. దలైలామాకి ఆశ్రయం ఇవ్వడంతో భారత్ చైనాల మధ్య వైరుధ్యం మొదలైంది. అక్సాయి చిన్ చైనా భారత్ల మధ్య సరిహద్దు వివాద ప్రాంతం ఇది. లడఖ్లో ఉంది, లడఖ్ ప్రాంతంలో ఉంది. అక్సాయి చిన్ ప్రాంతం అరుణాచల్ ప్రదేశ్లోని చాలా ప్రాంతం తమదిగా చైనా పేర్కొంది. పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్ భారత్పై చైనా దండెత్తింది. భారత్ దీనికి సిద్ధంగా లేకపోవడంతో తీవ్ర నష్టాల్ని చవిచూసింది. అంతిమంగా చైనా ఏకపక్షంగా కాల్పుల విరమణ ప్రకటించి సైన్యాన్ని ఉపసంహరించుకుంది. తిరిగి సాధారణ సంబంధాలు నెలకొనడానికి నెలకొనడానికి దశాబ్ద కాలానికి పైగా పట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఇండియా చైనా మధ్య పూర్తిస్థాయి దౌత్య సంబంధాలు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కానీ నెలకొనలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది ఇండియా పాకిస్తాన్ల మధ్య మొదటి యుద్ధం కాశ్మీర్ కోసం జరిగింది. యుద్ధం వల్ల కాశ్మీర్ రెండుగా విభజించబడింది. వాస్తవాధీన రేఖ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ ఈ రెండింటిని విడదీస్తోన్నది వాస్తవాధీన రేఖ. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ ప్రధానిగా లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నాడు. పాకిస్తాన్లో సైనిక నియంత జనరల్ ఆయుబ్ ఖాన్ అధికారంలో ఉన్నాడు. లాహోర్ని లక్ష్యంగా చేసుకొని పంజాబ్ నుండి భారత్ యుద్ధం చేయడంతో కాశ్మీర్ నుండి పాక్ వెనక్కి తగ్గింది. యుథాండ్ ఐక్యరాజ్య సమితి యొక్క సెక్రటరీ జనరల్ కాల్పుల విరమణకు అంగీకరించేటట్లు ఈ రెండు దేశాల్ని ఒప్పించాడు. పంతొమ్మిది వందల అరవై ఆరు తాష్కెంట్లో రెండు దేశాల ప్రధానులు ఒక ఒప్పందంపై సంతకం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరంభంలో పాకిస్తాన్ తీవ్ర అంతర్గత సంక్షోభం ఎదుర్కొంది. జనరల్ యాహియా ఖాన్ పాకిస్తాన్లో సైనిక నియంత ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తానని మాటిచ్చి ఎన్నికలకు ఆదేశించాడు. జుల్ఫికర్ అలీ భుట్టో పశ్చిమ పాకిస్తాన్లో గెలిచాడు. షేక్ ముజిబుర్ రహమాన్ నాయకత్వంలోని అవామీ లీగ్ అవామీ లీగ్ విజయం సాధించింది. ఈ ఎన్నికల తీర్పుకి కానీ పాకిస్తాన్కి మరింత స్వయం ప్రతిపత్తి ఇచ్చేదానికి కానీ పాకిస్తాన్ ప్రభుత్వం అంగీకరించలేదు. దానికి బదులు ముజిబుర్ రెహమాన్ని అరెస్ట్ చేసి అణిచివేతకి పూనుకున్నారు. తూర్పు పాకిస్తాన్ నుండి వేలాది కాందిశీకులు భారత్కి రాసాగారు.
ముక్తి బాహిని ముజిబుర్ రెహమాన్ మద్దతుదారులు ముక్తి బాహిని పేరుతో విముక్తి పోరాటాన్ని చేపట్టారు. ఇందిరాగాంధీ దానికి మద్దతుగా నిలవడమే కాకుండా అంతర్జాతీయ మద్దతును కూడా కూడగట్టడానికి ప్రయత్నించింది. మైత్రి ఒప్పందం. భారత్కి మద్దతుగా నిలిచిన నిలిచిన యుఎస్ఎస్ఆర్తో మైత్రి ఒప్పందంపై భారత్ సంతకం చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్లో పాకిస్తాన్లో పాకిస్తాన్తో పూర్తిస్థాయి యుద్ధం చెలరేగింది. తూర్పు పాకిస్తాన్కి విముక్తి చెంది బంగ్లాదేశ్గా ఏర్పడింది. దీంతో భారత్ కాల్పుల విరమణ ప్రకటించడంతో యుద్ధం ముగిసింది. సిమ్లా ఒప్పందం. ఇందిరాగాంధీ నేతృత్వంలో రెండు దేశాల మధ్య సిమ్లా ఒప్పందం కుదిరింది. జుల్ఫికర్ అలీ భుట్టో మరియు ప్రధాని ఇందిరాగాంధీ నేతృత్వంలో సిమ్లా ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధం. పాకిస్తాన్ సైన్యం సాయంతో భారత వ్యతిరేక తీవ్రవాదులు భారత భూభాగాల్ని ఆక్రమించుకోగా సైనిక చర్యతో వాళ్ళని తిప్పికొట్టాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధం. పంజాబ్, జమ్మూ కాశ్మీర్ భారతదేశ సరిహద్దు రాష్ట్రాలైన వీటి వీటిల్లో పాకిస్తాన్ వేర్పాటు ఉద్యమాల్ని బలపరుస్తూ వస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారతీయ సైనికుల సాయంతో పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ విముక్తి పొందింది. స్వాతంత్రం పొందిన వెంటనే బంగ్లాదేశ్ భారతదేశంతో ఇరవై ఐదు సంవత్సరాల శాంతి ఒప్పందంపై సంతకం పెట్టింది. బ్రహ్మపుత్ర, గంగానదీ జలాల పంపకం వీటిపై భారత్ బంగ్లాదేశ్ మధ్య వివాదాలున్నాయి. అనేక విభేదాలున్న రెండు దేశాలు అనేక రంగాల్లో, ప్రత్యేకించి ఆర్థిక రంగంలో సహకరించుకుంటున్నాయి. దక్షిణ ఆసియాని మయన్మార్ ద్వారా తూర్పు ఆసియాతో అనుసంధాన అనుసంధానం చేయాలన్న భారతదేశ విధానంతో బంగ్లాదేశ్ ఒక భాగమైంది. శ్రీలంక భారతదేశానికి దక్షిణాన హిందూ మహాసముద్రంలో ఉన్న ద్వీపదేశం ద్వీపదేశం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో శ్రీలంక స్వాతంత్ర్యం పొందింది. So thank you friends, please subscribe this channel.